న్యూస్ కి స్వాగతం. మండపేట పట్టణంలో మయూరి వృద్ధాశ్రమం నిర్వాహకులు తమ ఆశ్రమంలో వృద్ధులతో పాటు చుట్టుపక్కల వారికి కపిలేశ్వరపురానికి చెందిన ఎల్వి ప్రసాద్ నేత్ర వైద్యశాల సహకారంతో ఏర్పాటు చేసిన కంటి వైద్య శిబిరాన్ని యువ పారిశ్రామికవేత్త వంకా సాయి కుమార్ బాబు, స్థానిక వార్డు కౌన్సిలర్ గ్రంథి శ్రీనివాస్ తో కలిసి ప్రారంభించారు. వృద్ధాశ్రమంలో ఉన్న వారితో పాటు పరిసర ప్రాంతాలకు చెందిన వారు కంటి వైద్య పరీక్షలు చేయించుకున్నారు. అనంతరం ఇక్కడ వైద్య పరీక్షలు చేయించుకున్న రోగులకు ఉచితంగా మందులు పంపిణీ చేశారు. కళ్లజోళ్లు అవసరమైన వారికి యువ పారిశ్రామికవేత్త వంక సాయి కుమార్ బాబు సహకారంతో కళ్లజోళ్లు వేయిస్తున్నారని స్థానిక కౌన్సిలర్ గ్రంథి వీర వెంకట శ్రీనివాస్ తెలిపారు. మయూరి వృద్ధాశ్రమంలో కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేస్తున్నారని శ్రీనివాస్ అన్నారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటు పాలచర్ల వెంకన్నబాబు, గున్న శ్రీనివాస్, రాజేష్, నవర భద్రారావు, ఆకుల నాగు, వేలూరు అనంత చౌదరి, ఉండమట్ల సూర్యం, వృద్ధాశ్రమం సిబ్బంది సత్యవేణి, రాజు తదితరులు పాల్గొన్నారు.
స్థానిక పదిహేనవ వార్డులో ఉన్నటువంటి మయూరి వృద్ధాశ్రమంలో ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మన మయూరి వృద్ధాశ్రమం ఆధ్వర్యంలో మన ఎల్వి ప్రసాద్ ఐ హాస్పిటల్ వారి చేత ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వైద్య శిబిరానికి, కంటి వైద్య శిబిరానికి అనేక మంది ఆశ్రమంలో వాళ్ళతో పాటు వార్డులో చాలామంది జనం ఇక్కడికి అటెండ్ కావడం జరిగింది. అందరూ కూడా ఎప్పుడు లాగానే కంటి పరీక్షలు చేయించుకోవడం కానీ, ఎవరికైనా ఇక్కడ ఆపరేషన్ జరిగేలా ఉంటే మధ్యాహ్నం భోజనం చేసిన వెంటనే ఐ హాస్పిటల్ వాళ్ళే ఇక్కడ బస్సు అరేంజ్ చేశారండి. ఆ బస్సులో వెళ్ళి ఆపరేషన్ పడిన వాళ్ళకి కానీ కంటి చెప్పకలు చెప్ప చూసుకుని కంటికి సంబంధించిన అన్ని విధాల పరీక్షలు అయ్యి నిర్వర్తించి మళ్ళీ వాళ్ళు ఇక్కడ వదలడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ అందరికీ కూడా ఫ్రీ మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మన కుమార్ బాబు గారు కళ్ళజోళ్ళు ఎన్ని పడినా సరే నా చేతుల ద్వారా ఉచితంగా ఇస్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మన కుమార్ బాబు ప్రముఖ పారిశ్రామికవేత్త మన కుమార్ బాబు గారు ఇక్కడికి వచ్చి మెడికల్ క్యాంపుని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా అందరికీ కూడా ఎలా పరీక్షలు చేస్తున్నారో ఏంటి అన్నీ ఆయన చూసి ఇక్కడ ఉన్న వారందరికీ కూడా ఎవరికైతే కళ్ళజోళ్ళు పడుతున్నారో వాళ్ళందరికీ కూడా కళ్ళజోళ్ళు నేను ప్రొవైడ్ చేస్తానని మన కుమార్ బాబు గారు ముందుకు రావడం జరిగింది. ఎప్పటిలాగే ఈ సంవత్సరం కూడా అద్భుతంగా మన ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ వారు చాలా భాగంగా చాలా అభివృద్ధి పదంగా ఇక్కడ పరీక్షలు నిర్వహించడం జరిగింది. ఈ విధంగా చేసినందుకు స్థానిక మన మయూరి మయూరి వృద్ధాశ్రమం వారికి కానీ, అదేవిధంగా మన ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ వారికి కానీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.